ఈ లోకంలో నేను ఒంటరి వాడనయ్యా, నీ తోడుంటే చాలునయ్యా ఓ యేసయ్యా. ఈ లోకంలో నేను ఒంటరి వాడనయ్యా, నీ తోడుంటే చాలునయ్యా ఓ యేసయ్యా. నేనేమైనా చేయగలనయ్యా, నీ కృప నాకు చాలు నజరేయుడా. నేను ఏమైనా చేయగలనయ్యా, నీ కృప నాకు చాలు నజరేయుడా. ఈ లోకంలో నేను ఒంటరి వాడనయ్యా, నీ తోడుంటే చాలునయ్యా ఓ యేసయ్యా. ఏంటో తెలుసా, ఈ లోకంలో నేను ఒంటరిన్నాయా, ఈ లోకంలో నన్ను ఎవరూ పలకరించకపోయినా, ఈ లోకంలో ఉన్న వారందరూ నా మీద నిందలేస్తున్నా, నా గత జీవితాన్ని బట్టి, నా గత బ్రతుకును బట్టి, నా గత నడకను బట్టి వీళ్ళందరూ కూడా నన్ను ప్రశ్నిస్తున్నా కానీ నా హృదయాన్ని చూడగలిగిన దేవుడు నువ్వు. నేనేమైనా చేయగలను, నీ కృప ఉంటే చాలు. నేను ఏదైనా చేయగలను, నీ కృప నాకు తోడుగా ఉంటే చాలు. ఈరోజు ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు తేటగా మాట్లాడుతున్న మాట, పాపాత్మురాలైన స్త్రీ దేవుని పాదాలు పట్టుకొనగా చుట్టూ ఉన్న వారందరూ అంటున్నారు, ఈయన ఒకవేళ ప్రవక్త అయితే ఈమె ఎవతే అనే విషయం ఆయనకి తెలీదా అని చుట్టూ ఉన్న వాళ్ళందరూ గత జీవితాన్ని బట్టి నిందిస్తున్నారు. కానీ నా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆమె నన్ను విస్తారంగా ప్రేమిస్తుంది. దేవునికి స్తోత్రం. మనుషులు పై రూపం చూస్తాడు, నా దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఈరోజు నా దేవుడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు, యెహోవా అను నేను, యెహోవా అను నేను మీ హృదయములను పరిశోధించవాడు.